పోతున్నారు. Ravindra Rao గారు, మొన్న మీ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రెండు జిల్లాల్లో పర్యటించిన తర్వాత చేసిన వ్యాఖ్యలపై నిన్న కాంగ్రెస్ మంత్రులు అలాగే కాంగ్రెస్ నేతలు ఏ స్థాయిలో రెస్పాండ్ అయ్యారో చూసాం. అసలు ఈ పరిస్థితులు రావడానికి బీఆర్ఎస్ ప్రభుత్వమే కారణం. అప్పుడు చాలా అంశాల వల్ల అటు సాగునీటి పరంగా, తాగునీటి పరంగా, విద్యుత్ పరంగా చాలా నష్టాలు వచ్చాయి. ఎక్కడా విద్యుత్ కోతలు ఉండడం లేదు, కావాలని ఒక ఇష్యూని క్రియేట్ చేస్తున్నారు. ఇది నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి అలాగే భట్టి విక్రమార్క చేసిన comments.
Satish గారు, good morning.
Good morning sir.
ఇప్పుడు వారి వ్యాఖ్యల కంటే ముఖ్యంగా వారి చర్యలు నిన్న ప్రారంభమైనాయి. కాలువలోకి నీళ్లు దూకుతున్నాయి. రిలీజ్ చేసినట్టుగా మనం ఈరోజు మీడియాలో కానీ న్యూస్ పేపర్లో కానీ మనం చూస్తున్నాం. మొన్న కూడా కేసీఆర్ గారు వస్తున్న సందర్భంగా తుంగతుర్తి సూర్యాపేట కాలువలో కూడా నీటిని విడుదల చేయడం జరిగింది. అంటే ప్రజాక్షేత్రంలోకి పోయి యుద్ధం చేస్తేనే, గొడవ చేస్తేనే, కేసీఆర్ కదిలితేనే నీరు వదులుతారా అంటే కేసీఆర్ కదలక ముందు నీరు ఎందుకు వదలలే? నీరు ఉన్నా కూడా నీరు వదలకుండా కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ దగ్గర పిల్లర్లు కుంగిపోవడం వల్ల ఈ ప్రాజెక్టు విఫలమైనందున, నీళ్లు లేనందున ఈ కరువు వచ్చింది. ఈ కరువు కారణం కేసీఆర్ గారే. పిల్లర్లు కుంగడంతో ప్రాజెక్టుల నీళ్ళని కూడా వదలాల్సి వచ్చింది. వదలడం వల్ల నీళ్లు లేవని చెప్పడం కోసం రాజకీయంగా రైతులని బలిపశువులు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కుట్ర కుతంత్రం అనేది ఇవాళ బహిర్గతమైంది. ఇవాళ నీళ్లు ఎందుకు రిలీజ్ చేశారు? మేమన్నది కూడా అదే, నీళ్లున్నాయి, తాగునీరుకి ఇప్పుడున్న పంటలకి సరిపోను నీరున్నా కూడా మీరు విడుదల చేయడం లేదు. ఏ బ్యారేజీలలో ఏ రిజర్వాయర్లో ఎంత నీరుందనేది మీరు వెరిఫై చేశారా? ఎన్ని టీఎంసీలు ఉన్నాయనేది చెక్ చేశారా? ఎంత అవసరం ఉందనేది మీరు కనీసం రివ్యూ చేశారా? అది చేయకుండా మేడిగడ్డ దగ్గర నీళ్లు వదిలితే మరి ఎందుకు ఇంత ఇబ్బంది అయింది? ఒక విషయం మీరు వినాలి సతీష్ గారు, ప్రజలకు కూడా అర్థం కావాలి.
చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
మేడిగడ్డ కింద తుపాకులగూడెం బ్యారేజ్ ఉంది. తుపాకులగూడెం బ్యారేజ్ అంటే దేవాదుల ప్రాజెక్టు. దేవాదుల దగ్గర పుష్కలంగా నీళ్లున్నాయి. అక్కడ చాలా నీళ్లు సముద్రంలో పోయి ఆ పోలవరంలో కూడా కలుస్తున్నాయి. అయితే ఆ దేవాదుల ప్రాజెక్టు ఎందుకు పంపింగ్ చేయడాలే? దేవాదుల వల్ల వరంగల్ సిటీ కానీ, మా మహబూబాబాద్ జిల్లా కానీ, జనగాం జిల్లా కానీ, సిద్దిపేట జిల్లా కానీ, భువనగిరి జిల్లా కానీ, అదే రకంగా సూర్యాపేట జిల్లా కానీ, ఇవన్నీ కూడా అనుసంధానమై ఉన్న దేవాదుల ప్రాజెక్టు తోటి తాగునీరు సాగునీరు రెండింటికి పరిష్కారం అయింది. మరి దేవాదుల ఎందుకు పంపింగ్ చేయడాలే? దేవాదుల రిజర్వాయర్లు, దేవాదుల అనుసంధానమైన రిజర్వాయర్లని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? నాగార్జున సాగర్ లో ఆ 50 TMC నీళ్లు వాడుకునే అవకాశం ఉంది. ఇవాళ పాలేరు డ్రై అయింది. పాలేరుకు మిషన్ భగీరథ తోటి 4 జిల్లాలు అనుసంధానమై ఉన్నాయి. ఇక్కడ మాద్రిపురం అని మరిపెడ పక్కన పెద్ద వాటర్ ప్లాంట్ ఉంది, మిషన్ భగీరథ.
అవును అవును.
పాలేరు డ్రై అయింది. పాలేరులకి సాగర్ నుంచి నీళ్లు పంపింగ్ చేయాలి, లెఫ్ట్ కెనాల్ నుంచి పంపింగ్ చేసే అవకాశం ఉంది. మరి తాగునీరు వాడుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఎందుకు పాలేరును మొట్టమొదటిసారి ఇంత డ్రై స్థితికి తీసుకెళ్లి మంచినీళ్ళు సప్లై చేయలేని దుస్థితికి తీసుకెళ్లారు?
ఓకే.
అంటే కేవలం రాజకీయంగా కక్ష తెచ్చుకోవడం తప్ప మరొకటి కాదు. మేము మిషన్ కాకతీయ ద్వారా చెరువుల నిర్మాణం చేశాం. మేము అనేక చెక్ డ్యాములు కలిసాం. వాగుల మీద, వంకల మీద కట్టని ప్రదేశం అంటూ లేదు, నిలబడి ప్లేస్ అంటూ లేదు. ఎన్నో రిజర్వేర్లు నిర్మాణం చేసినాం. అన్ని చోట్ల నీరుంది. వాటన్నిటికీ మిషన్ భగీరథ అనుసంధానమై ఉంది.
ఓకే.
మిషన్ భగీరథ ఫోర్స్ లోకి రావాలంటే కరెంటు నిరంతరాయంగా ఉండాలి. కరెంట్ అబ్స్ట్రక్షన్ వస్తే మిషన్ భగీరథ ప్రోగ్రామ్ అనేది ఫెయిల్ అవుద్ది.
ఓకే. అంటే రవీంద్రరావు గారు, ఎక్కడా కరెంటు సరఫరాలో సమస్యలు లేవు, రాష్ట్రంలో కరెంటు సరఫరాకు డోకా లేదు, ఎక్సెస్ కరెంటు కూడా ఉంది, కావాలని క్రియేట్ చేస్తున్నారు.
ఎందుకోసం అంటే తప్పు మీరు అన్నది
కేసీఆర్ కూడా మీడియా సమావేశంలో మాట్లాడుతూ కరెంటు పోవడం కూడా దాని వెనుక అదొక పెద్ద డ్రామా క్రియేట్ చేయటమే అని నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క ఆరోపణలు చేస్తున్నారు. ఎక్కడా కూడా ఎలాంటి సమస్యలు లేవంటున్నారు.
సతీష్ గారు మీ ద్వారా ప్రజలు కూడా తెలవాలి. సతీష్ గారు మీ ద్వారా ప్రజలకు కూడా తెలవాలి.
చెప్పండి సార్.
విద్యుత్తు అనేది ఒక అర్ధ గంట గంట పోయినా కూడా మిషన్ భగీరథ ప్రాసెస్ ఇబ్బంది అవుద్ది. అది ఏది ఎక్కడి నుంచి అయితే రిజర్వాయర్ నుంచి మనం నీళ్లు పైపుల ద్వారా ఆ గుట్టల మీద పంపించి, అలాగే సంపులకు పంపించి, సంపుల నుంచి మళ్ళీ గుట్టల మీదకి ఎక్కించి, గుట్టల నుంచి మన ట్యాంకులలో పంపించే సిస్టమ్ లో ఎప్పుడు పవర్ పోయినా కూడా టోటల్ సిస్టమ్ కొలాప్స్ అవుద్ది. ఇది అర్థం చేసుకోవాలి. వారు ఎంతసేపు విద్యుత్ అంటే సాగునీరు కోసం అనుకుంటా మీకు 20 గంటలు ఇస్తాను, 15 గంటలు ఇస్తాను, రైతులు సాలంటారు, ఇదంటారు, అది ఒక విధానం.
ఓకే.
రైతులకు సంబంధించే విద్యుత్తు ఒకటి అయితే, మిషన్ భగీరథకి ఇచ్చే విద్యుత్తు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అబ్స్ట్రక్షన్ రావద్దు.
ఓకే. ఓకే. రవీంద్రరావు గారు, ఖచ్చితంగా అవన్నీ మాట్లాడదాం.
మిషన్ భగీరథ అధికారులను మేము అడిగాం.
రవీంద్రరావు గారు విమర్శల కోసం విమర్శలు చేస్తే అది మీకే నష్టం అంటున్నారు అద్దంకి దయాకర్ గారు. ఒకటి. రెండోది, నిన్న మంత్రులు స్పందన కూడా మనం చూసాం. ప్రధానంగా విద్యుత్ వినియోగంపై పదే పదే ప్రస్తావన చేస్తున్నారు కాబట్టి ప్రతి నెల మార్చిలో వినియోగం కంటే ఈసారి మార్చిలో ఎక్కువ వినియోగం అయ్యిందని మంత్రులు చెప్తున్నారు. ఏప్రిల్ మే నెలలో సరిపడా విద్యుత్ ఇచ్చేలా ఆల్రెడీ ప్రణాళికలు సిద్ధం చేస్తాం. ఈసారి మే నెలలో కూడా విద్యుత్ కోతలు ఉండవు. సూర్యాపేటలో జనరేటర్తో కేసీఆర్ సమావేశం పెట్టి మధ్య మధ్యలో మైక్ సరిగ్గా పనిచేయకపోతే కరెంటు పోతుందని కట్టుకథలు చెప్పి ప్రజలని మభ్యపెట్టడం, మధ్య ప్రజలని పక్కదారి పట్టించడం చేస్తున్నారు. ఇది నిన్న మంత్రులు పాయింట్అవుట్ చేసింది. విద్యుత్ వినియోగం సంబంధించి, విద్యుత్ పంపిణీకి సంబంధించి అన్ని రకాలుగా సంసిద్ధంగా ఉన్నాము, మే నెలలో కూడా కోత ఉండదని కరాఖండికి చెప్తున్నారు.
విద్యుత్తుకు సంబంధించి ఏంటంటే వినియోగానికి తర్వాత సప్లైకి మధ్యన ఉన్న గ్యాప్ను మా ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఆ కొనుగోలు చేస్తుండేది. ఏది పవర్ గ్రిడ్ తోటి అనుసంధానం అయిపోయి ఎప్పుడు ఎంత అవసరం ఉంటే ఆ నిమిషంలో మేము కొనుగోలు చేస్తుండేది, దాన్ని బ్యాలెన్స్ చేస్తుండేది. వీరు ఆ కొనుగోలు చేయడం లేదు. డిమాండ్ కు సప్లై మధ్యన ఉన్న గ్యాప్ ని
ఆ కొనుగోలులోనే ఎక్కువ ఎక్కువ స్థాయిలో అక్రమాలు జరిగాయి కదా కాంగ్రెస్ ఆరోపణ.
మీరు వినండి, అక్రమాలు జరుగుతారే, విచారణ చేయమనండి, ఎవడొద్దన్నాడు? మీ బతుకంతా ఇప్పుడు విచారణ చేయడమే, గత ప్రభుత్వాన్ని ఆడిపోసుకోవడమే, గత ప్రభుత్వం గురించి మాట్లాడమే. ఇంకెంతకాలం మాట్లాడతారు? జనాలకి విరక్తి వచ్చి రోడ్డు మీదకి వచ్చి మిమ్మల్ని ఊర్లలో తిరిగే రోజులు వచ్చే నరకం మిమ్మల్ని ఇట్లనే మాట్లాడుతుంటారు. అది వదిలేయండి అంటున్నాం. ఊరికే 6 గ్యారెంటీ అమలు పరిచినాం అంటారు. ఏం 6 గ్యారెంటీలు అమలు పరిచినారు? ఒక ఉద్యాన బస్సులు ప్రయాణం తప్ప ఏమైనా కరెంటు జీరో బిల్లులు పేమెంట్ చేసిండ్రా? లేకపోతే గ్యాస్ సిలిండరు 500 రూపాయలు పేమెంట్ చేసిండ్రా? లేకపోతే బోనస్ 500 ఏమైనా పేమెంట్ చేసిండ్రా? మహిళలకు 2500 ఏమైనా పేమెంట్ చేసిండ్రా? ఇలా రుణమాఫీ ఏమైనా పేమెంట్ చేసిండ్రా? మరి ఏది మీ 6 గ్యారెంటీలలో ఉన్న 13 హామీలకు సంబంధించి ఒక్క ఆర్టీసీ బస్సులలో ఎక్కి తిప్పడం తప్ప మహిళల్ని ఏ ఒక్కటి సంబంధించి కూడా మీ పేమెంట్ అనేది కార్యాచరణ అనేది జరగలే, ప్రకటనలకే పరిమితమైనరు. ఇంకా సూర్యాపేట దాన్ని కూడా ఎంత చేస్తే సూర్యాపేటలో ఏసీలకి జనరేటర్ ఉంది, బట్ మైక్ సిస్టానికి మాత్రం కరెంటే ఉంది.
ఓకే.
మరి దాన్ని మీరు కూడా రాజకీయంగా చేసి ఏకశక్యాలు చేసి మాట్లాడితే ఎవరేం చెప్పలేరు. మా అన్న అద్దెకి దయాకరణ తుంగతుర్తి ప్రాంతవాసుడే.
అవును.
కేసీఆర్ గారు వచ్చే ముందు కాలువల నీళ్లు వదిలినారు, చాలా చోట్ల పంటలు ఎండిపోతున్నాయి. తిరుమలగిరి మండలం తుంగతుర్తి నియోజకవర్గంలో ఎకరాల కొద్ది దాదాపు 20,000 ఎకరాలు ఎండిపోతున్నాయి.
ఓకే
కాలువల నీళ్లు ఎప్పుడు వదిలారో చూడమనండి.
ఓకే
తీరే కేసీఆర్ గారు రావడానికి ఒక రోజు ముందు కాలువల నీళ్లు వదిలి.
రైట్ రైట్ అది ప్రస్తావిద్దాం.
చేసే అవకాశం.
ఆన్లైన్లో ఉన్నారు గారు Ravindra Rao గారు, బీజేపీ నేత సోలంకి శ్రీనివాస్ కామెంట్స్ చూశారు. అలాగే కొద్దిసేపటి కిందట అద్దంకి దయాకర్ గారు మాట్లాడారు. నిన్న భట్టి విక్రమార్క అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా. అంటే ఇంకా పార్టీ పరిస్థితి ఏం జరుగుతుందో ఒక అయోమయంలో ఉన్నారు, కేసీఆర్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. అందుకు ఒక ఎన్నికల స్టంట్ లాగా ఈ రైతు సమస్యల పైన రైతుల కోసం లేదంటే తెలంగాణ కోసం నేనే ఉన్నానన్న అంశాన్ని క్రియేట్ చేస్తున్నారు. అటు బీజేపీ కాంగ్రెస్ కామన్గా ఆరోపిస్తున్న అంశం ఇది.
ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కనుకనే ఈ రెండు రాజకీయ పార్టీల యొక్క విధానం ఏంటో ప్రజలకు తెలుస్తారు. ఇప్పుడు బీజేపీ నేత మాట్లాడిండ్రు, ఏం మాట్లాడిండ్రు సతీష్ గారు? అధికారంలో ఉన్న కాంగ్రెస్ సాగునీరు తాగునీరు అందించడం లేదు, ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు లేదు, ఇవాళ దిక్కు దివానా లేకుండా ఇవాళ వారు కేవలం రాజకీయాలు మాట్లాడుతున్నారు, గత ప్రభుత్వం మీద నిందలేస్తారు. అరే పనిచేయవా, నీళ్ళు ఏవా, ప్రజల్ని కాపాడమే అని చెప్పి డిమాండ్ చేయాల్సిన బీజేపీ ఇవాళ ఏం డిమాండ్ చేస్తుంది, ఏం మాట్లాడుతుంది? బీఆర్ఎస్ గురించి మాట్లాడుతుంది. అంటే రెండు రాజకీయ పార్టీల లక్ష్యం ఇలా కేసీఆర్ గారు, కేసీఆర్ గారి కుటుంబం, కేసీఆర్ గారి మీద, కేసీఆర్ గారి కుటుంబం మీద ఈడీలు పంపించి, సిబిఐలని, ఇన్కమ్ ట్యాక్స్ పంపించి, దాడులు చేయించి, కేసులు పెట్టించి, జైలు ఎట్లా పెట్టించి, ఎట్లా తెలంగాణలో ఇలా బీజేపీ ఎస్టాబ్లిష్ కావాలనేది బీజేపీ పార్టీ సిద్ధాంతంగా, ఆలోచనగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
ఓకే.
వారు కాంగ్రెస్ ఒక్క మాట అంటాలే, కాంగ్రెస్ ఏంది, కేసీఆర్ గారిని ఇట్లనే నిలబెడితే, ఇట్లనే ఉంచితే ఆయన బగ్గున మండిస్తాడు, ఆయన ప్రజాదరణ వస్తది.
ఓకే.
కనుక అవినీతి అనేది ముద్ర ఇంకా బలంగా చేసి వీలైతే అన్ని రకాలుగా సందు దొరికితే ప్రతి దాన్ని భాగస్వామ్యం చేసి కేసుల పాలు చేసి జైల్లోకి పంపించాలని కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు బాగా మనసు మీదకి తీసుకొని ఆయన ప్రయత్నం చేస్తారు. ఆయనకి బీజేపీ వంత పాడుతుంది. ఎందుకు?
ఓకే.
కాంగ్రెస్ తనంతట తాను ఏదో రోజు కూలిపోద్ది, ప్రజల్లో ఆ వైఫల్యం చెందుద్ది. కనుక మేమే ప్రత్యామ్నాయం ఉండాలి.
ఓకే.
కనుక కేసీఆర్ గారిని కథం పట్టించే పని మనం కాంగ్రెస్ తోటి కలిసి చేయాలని బీజేపీ ఒక లక్ష్యంగా ఎంచుకొని పనిచేస్తున్నది.
ఓకే.
అందుకనే వాళ్ళ భావజాలం గాని వాళ్ళ మాట గాని.
రైట్. చర్చను ముగించే ముందు సోలంకి.